Hi దోస్తులు, ఇటువంటి టైప్ ఆఫ్ బ్యానర్స్ మీరు కూడా ఇండిపెండెంట్ డేకి ఎడిటింగ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ పక్కన కనపడుతున్న ఇన్స్టాగ్రామ్ అకౌంట్కి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, మీకైతే ఎడిటింగ్ చేసిస్తా. Hi friends, welcome to my channel Jaikishan one five six. My ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. అలాగైతే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వచ్చేసి మా పొలానికి అయితే మందు చల్లుతున్నాను అనమాట. ఇక్కడ మెయిన్ ఏంటంటే మందు చల్లుడు మెయిన్ కాదు, ఎప్పుడు చల్లుతాం మందు కానీ ఇక్కడ మీకు కర్రె కర్రె కనబడుతున్నాయి కదా, ఇప్పుడు ఇక్కడ మీకు మార్కింగ్ వేసి చూపిస్తా, అవి చల్లడం అనమాట. ఎప్పుడు మేము పటేరా గోళీలు చల్లుతుంటిమి, ఇప్పుడైతే మొత్తానికైతే ఇక నల్ల గోళీలు తెచ్చినాం మూడు బకెట్లు. చిన్న షార్ట్ వీడియో కూడా పెట్టిండు కదా, బకెట్ తెచ్చినాం పొలానికి అని చెప్పేసి. ఇప్పుడైతే మీకు మొత్తం చూపిస్తలే నల్లగున్న గింజలు కూడా బకెట్ ఎట్ట ఉంది ఏమని. ఇప్పుడైతే రెండు సంచులు అడుగు మందు, ఇంకా రెండు సంచుల ఈరిగా ఒక అమోనియా సంచి. ఇక్కడ చూసుకోండి, ఇంకా గోళీలు మొత్తం గుమ్మరిచ్చినాం కదా బకెట్ల, అవైతే అంత బ్లాక్ ఉన్నాం అన్నమాట. మరి పొలం ఎట్ట వస్తుందో తెలియదు, ఈ పది దినాలు అయినాకైతే చెప్తాను అనమాట. ఈరోజైతే చల్లినాం కదా, టెన్ డేస్ తర్వాత వర్షం చూపిస్తా. మన వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Please support that farmer videos friends, మీరు సపోర్ట్ చేస్తారనుకుంటున్నా. ఇక్కడైతే చూసుకోండి, యూరియాను కూడా గుమ్మరిచ్చినాం అనమాట. యూరియా చూసుకోండి ఎంత వైట్ ఉందో, యూరియా ఉండేదే వైట్ ఉంటుంది అట్లా అని చెప్పిన నేను. బకెట్లో చూసుకోండి, ఇవి ఇవే గింజలు అనమాట. నేను మొన్న చూపించిన బకెట్ చిల్లి అంది, బకెట్లు అయితే మొత్తం ఇట్టున్నాయి అన్నమాట. పొలం ఎంత మంచిగా వస్తుందేమో కానీ టెన్ డేస్ అయినాకైతే తెలుస్తుంది. మంచిగానే వస్తాయిలే కానీ గంట కట్టడానికి ప్రతిసారి పటేర గోళీలు వేయాలన్నట్టు పరి ఇదేతామన్నట్టు ఇది తెచ్చినాం. ఇక్కడైతే చూసుకోండి, గుమ్మరిచ్చినాం కదా, మొత్తం అయితే ఎంత బ్లాక్ ఉన్నాయో చూసుకోండి. ఆ గింజలు కూడా గట్టిగా ఉన్నాయి ఫ్రెండ్స్, క్వాలిటీ ఉన్నాయి అనమాట. ఈ ఈ వర్షానికి కూడా మంచిగా ఉంటుందని తెచ్చినాం అనమాట. ఈసారి వానాకాలం కదా మారుతామని, లేదంటే ప్రతిసారి మేము పటేర గోళీలు వేస్తుంటిమి. ఈసారి మార్చినాం, పొలం గంట కట్టుకొని వస్తుందని. ఇప్పుడైతే మీకు మొత్తం చూపిస్తున్నా పొలంకి జల్లేదు కూడా. ఇక్కడ చూసుకోండి, ఆడా వరకు అయితే మొత్తం చల్లుతున్నారు అన్నమాట. లాస్ట్ ఇంకొక ఐదు ఆరు గుంటలు ఉన్నాయి, మొత్తం చల్లిన తర్వాత చూపిస్తా. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అదేవిధంగా మా వర్షం ఎట్లా వచ్చిందో చూడండి. ఈరోజే ఫస్ట్ కొట్ట చల్లుతున్నమాట, ఎప్పుడు చల్లేలేము ఇంతకుముందు, ఇదే ఫస్ట్ సారి. Please support that farmer videos. Bye friends, bye bye. ఇక మసాలా అయితే మొత్తం చల్లాలా. ఇక్కడనే వీడియో తీసుకుంటుంటే మళ్ళీ తంతడమనైనా. ఇక్కడైతే చూసుకోండి, ఇక తన్నలే కానీ ఒక నేక ఇంకా పని లేదా మనకు అన్నట్ల. ఇక్కడ మొత్తం చూసుకోండి సంచులు గించులు. Please support that farmer videos. Bye friends.